వరిలో మానిపండు తెగులు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది? రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో వరిలో వెన్ను తీసి పూత దశలో ఆశించే ప్రధానమైన ఈ మానిపండు తెగులు గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. వరిలో ఈ పూత దశలో అంటే వెన్ను తీసిన తర్వాత పాలు పోసుకొని పూత పాలు పోసుకునే దశలో ఆశించే ప్రధానమైన ఈ మానిపండు తెగులు నివారణ ఎలా చేసుకోవాలి, దీని యొక్క లక్షణాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇది మొదట్లో ఆశించినప్పుడు పసుపు రంగు గుబ్బలుగా ఈ కంకి మీద ఏర్పడతాయండి. ఇది ఉండే కొంది నల్లగా మారుతాయి. నల్లగా మారి పౌడర్ రూపంలో తయారయ్యి మనకి కనిపిస్తుందండి. దీనివలన వరి కంకి పాలు పోసుకోదు, పక్క గింజ సరిగా సెట్ అవ్వదు. దీనివల్ల దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది. దీని ఉధృతి ఎంతవరకు ఉంటుందంటే డెబ్బై శాతం వరకు ఈ పంట దిగుబడిని అయితే ప్రభావితం చేస్తుంది. ఇది కొన్ని రకాల వరి రకాల్లో అయితే ఇది కనిపిస్తుందండి. ప్రధానంగా ఈ నెల్లూరు మసూరి, తర్వాత వచ్చేసరికి ఈ R N R fifteen zero four eight ఇలాంటి పంట ఈ రకాలు ఇలాంటి రకాల్లో అయితే ఈ మానిపండు తెగులు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఎలాంటి పరిస్థితుల్లో వస్తుందంటే వాతావరణంలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు, చిరుజల్లులు పడుతున్నప్పుడు, వెన్నుదీసే సమయంలో వాతావరణం బాగా చలిగా ఉండి తేమ ఎక్కువగా ఉన్నప్పుడు, భూమిలో నత్రజని ఎక్కువ అయ్యి మనకి పంట ఏపుగా పెరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆశిస్తుంది. దీని నివారణకి చూసుకున్నట్లయితే మనకి పంట మీద తొలి దశల్లో ఈ ట్రైసైక్లోజోలు మరియు అమిస్టార్ టాపు, నాటివో వంటి మందులు మనం స్ప్రే చేసుకుని ఉన్నట్లయితే ఈ మానిపండు తెగులు అనేది ఆశించటము నైంటీ పర్సెంట్ వరకు తగ్గిపోతుందండి. మనకి పొలంలో ఈ మెడవిరుపు కానీ, ఈ ఆకుమచ్చ కానీ, లేదా ఈ కాండం మచ్చ కానీ, అంటే ఈ అగ్గి తెగులు లక్షణాలు ముందుగా కనిపించకుండా పైరు బాగా ఆరోగ్యంగా పెరిగి వెన్నుతీసే సమయంలో మనకు కనుక ఈ మానిపండు తెగులు కనిపించినట్లయితే ఇది మనం ఎలాంటి మందులు వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం పొలంలో ఐదు శాతం వెన్నులు ఇలాంటి మానిపండు తెగులు కనిపించినట్లయితే ప్రాపికానోజోల్ అనే మందుని ఇరవై ఐదు శాతం ఈసీ అనే మందుని మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పూత దశలో దీన్ని రెండుసార్లు ఒక వారం గ్యాప్ ఇచ్చి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మానిపండు తెగులు అనేది ముందుగానే అంటే ఉధృతి చెందకుండా నివారించుకోవచ్చు. ఈ తెగులు వచ్చిన తర్వాత విస్తృతంగా అభివృద్ధి చెందిన తర్వాత దీన్ని నివారించడం అనేది చాలా కష్టం అండి. అందుకని మనం ముందుగానే ఈ ప్రాపికానోజోల్ని ఒకటి రెండు వెన్నులు కనపడ్డప్పుడే స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనం ఇది ఉధృతి ఎక్కువగా ఉంది, సరిగా చూడలేదు, బాగా ఉధృతి అయిన తర్వాత దీన్ని ఒక ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు ఆశించింది అనుకున్న సమయంలో అయితే మనం ఈ నాటివో కానీ అమిస్టార్ టాప్ కానీ మనం స్ప్రే చేసుకొని దీన్ని నివారించుకోవచ్చు. దీన్ని ముందుగానే నివారించుకోవాలంటే మొదటి స్ప్రే నుంచి అంటే మనకి ఈ పిలక పెట్టే దశ నుంచి ఒకటి నుంచి రెండు సార్లు కనుక మనం ఈ ట్రైసైక్లోజోల్ని పైరు మీద జబ్బు ఉన్నా లేకపోయినా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మానిపండు తెగులు అనేది చాలా తక్కువ ఆశించే అవకాశం ఉంది. మరో మంచి వీడియోతో మీ ముందున్నాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.